చంద్రబాబు చేసిన పనికి వృద్ధులు, వికలాంగులు బాధపడుతున్నారని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ ఆరోపణలు చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి, షర్మిలమ్మ అంతా కలిసి పేదల మీద కక్ష సాధిస్తున్నారని మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ వారికే పథకాలు ఇస్తామని చెప్పే లోకేష్కి ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు.
60వ డివిజన్ బాంబే కాలనీ, ఈ బ్లాక్ తదితర ప్రాంతాల్లో స్థానిక division party incharge Bevara Narayana తదితరులతో కలిసి సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి జగన్ హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ కరపత్రం అందజేసి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. అనంతరం వెల్లంపల్లి మాట్లాడుతూ ఏ గడపకు వెళ్లినా ప్రజలు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేస్తానని చెప్తున్నారని అన్నారు. గతంలో ఇళ్ల పట్టాల సమస్యలు చంద్రబాబు చేయలేకపోయారని, కానీ జగన్ అధికారంలోకి వచ్చాక చేసి చూపించాడన్నారు. చంద్రబాబు చేసిన పనికి వృద్ధులు, వికలాంగులు బాధపడుతున్నారన్నారు. ఇంటి దగ్గరకు వచ్చే పింఛన్ను ఆపివేయడాన్ని వ్యతిరేకిస్తున్నారన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి, షర్మిల అంతా కలిసి పేదల మీద కక్ష సాధిస్తున్నారన్నారు. వృద్ధులను, వికలాంగులను బాధ పెట్టడం సబబు కాదన్నారు. 4 ఏళ్లుగా ఇంటికి పింఛన్ ఇస్తున్న వాలంటీర్స్ ఆపివేయడం సమంజసమా అని ప్రశ్నించారు. వాలంటీర్ లేకపోతే ఇంటి వద్దకు ఏ విధంగా పింఛన్ పంపించగలుగుతారు? 14 ఏళ్లు సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా పింఛన్ ఇంటికి పంపించావా అని ప్రశ్నించారు. లోకేష్ నిన్న సభలో మాట్లాడుతూ నేను చెప్పిన వాడికి పింఛన్ ఇవ్వాలి, మా కౌన్సిలర్ చెప్పిన వాళ్లకే పింఛన్ ఇవ్వాలి అని అనడం ఎంత అన్యాయం అని ప్రశ్నించారు.
ఉన్న పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా రావడం జరిగింది. అందరూ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నాం మేమందరం కూడా. ఈ యొక్క కాలనీలో ఇవన్నీ కూడా వాంబే కాలనీ అన్నీ కూడా గతంలో మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా వీళ్ళకి ఇల్లు ఇవ్వడం జరిగింది. వీరందరికీ అప్పుడు పట్టాలతో ఇల్లు ఇస్తే వాటన్నిటికీ కూడా రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో చంద్రబాబు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు. వీళ్ళకి ఎక్కడికి కూడా హక్కులు కల్పించిన పరిస్థితి లేదు. అటువంటి ఈరోజు ఈ ఇళ్ల మీద పూర్తి స్వేచ్ఛ ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు అవకాశం కల్పించి రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి మేము అందరం కూడా ఆయనకే ఓటేస్తామని చెప్పిన విధంగా ప్రజల నుంచి చక్కటి సంకేతాలు వస్తున్నాయి. ఎందుకంటే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి మేము జగన్ను కొట్టేస్తాం, మా పార్టీ అదే, మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు, ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి చెప్తున్నారు. నారా లోకేష్ కూడా చెప్తున్నాడు, రేపు ఉదయం కనుక మేము అధికారంలోకి వస్తే మేము చెప్పిన వాళ్ళకి పెన్షన్ ఇస్తాం, మా కార్పొరేటర్ చెప్పిన వాళ్ళకే పెన్షన్ ఇవ్వాలి, మా కార్పొరేటర్ చెప్పిన వాళ్ళకే పథకాలు ఇవ్వాలి. అటువంటి వ్యక్తికి మనం ఎందుకు ఓట్లు వేయాలండి? అసలుకి నారా లోకేష్ ఓట్లు వేయాలా? వాలంటీర్లు మారుస్తారట, అదేవిధంగా జన్మభూమి కమిటీలు పెట్టి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకే పథకాలు ఇస్తారట. సిగ్గులేదా నారా లోకేష్ నీకు? జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవా నువ్వు? పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు పథకాలు ఇస్తున్నాడు. నీ తొత్తుగా పనిచేసే బుద్ధయాంకనికి కూడా రైతు పథకం ఇచ్చాం మేము.
మీ పోతిన మహేష్కి ఇచ్చాం, మీ వర్లరామయ్యకి ఇచ్చాం, మీ తరపున పోటీ చేసిన కార్పొరేట్ క్యాండిడేట్లు అందరూ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాం. అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. నువ్వు మళ్ళీ అధికారంలోకి వస్తే ఓన్లీ తెలుగుదేశం వాళ్ళకి పథకాలు ఇస్తావా?
60వ డివిజను వాంబాయి కాలనీలో మా ఇన్ఛార్జ్ అయిన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అభ్యర్థి గడప గడప తిరగడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్తే మంచి స్పందన. ఎందుకంటే వాంబాయి కాలనీ ఇచ్చి 18 ఏళ్ళు అయినా కూడా పోయిన టీడీపీ ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ అనేది జరగలేదు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాతే ఈ రిజిస్ట్రేషన్లు జరగడం అనేది జరిగింది. ఆ ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి, ఇంతకుముందు ఉన్న మన మల్లాది విష్ణు గారికి, మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి దక్కిద్ది. ఇంకా కొంతమంది రిజిస్ట్రేషన్లు ఎవరైతే చేయాల్సిన ఉన్నారో దానికి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు జీవోని కొద్దిగా పెంచి మాట్లాడారు. దాన్ని కూడా అవి కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. బొంబాయికి ఇచ్చిన తర్వాత రోడ్లు కానివ్వండి, హాస్పిటల్లో కానివ్వండి, డ్రైనేజీలో కానివ్వండి, ప్రతి ఒక్క మౌలిక సదుపాయము, పేదవాళ్ళకి పథకాలు. ఇంతకుముందు పింఛన్కి అయితే ఇదే బొంబాయి కాలనీ స్కూల్ సెంటర్లో 2-3 రోజులు పింఛన్ తిరగాల్సి వచ్చేది. అదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత గ్రామ వారంటీ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఇంటికి తీసుకెళ్లి పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పింఛన్ తీసుకున్న వృద్ధులందరూ కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం. భారీ మెజార్టీతో వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో గెలిపించుకుంటామని చెప్పడం జరుగుతుంది.